అందరికీ నమస్కారం అండి ఈరోజు మన కదిరిపట్నంలో దేవాల మదానంలో ప్రసాద్ శారీ సెంటర్కి త్రీ క్లవర్ సిస్టం బిగించాము త్రీ క్లవర్ టాటాది సో ఇక్కడ చూస్తే ఒకటి చూడండి కది తేరు సో దేవల మదారం మనం శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పోయి ఎంట్రన్స్ లోనే ప్రసాద్ శారీ సెంటర్ రాకేష్ గారు అంటే చాలా ఫేమస్ పర్సన్ సో త్రీ కలవర్ సిస్టమ్ బిగించుకున్నారు చూస్తా టాటా అది ఒక బ్రాండ్ అనేది మెయింటైన్ చేస్తున్నాం టాటా కదిరి అంటే త్రీ కిలో సిస్టమ్ లో టాటా అంటే మనమే నెంబర్ వన్ ఉన్నాము సో రాకేష్ గారు ఆల్రెడీ మన ప్రీ క్లాస్ సిస్టమ్ వచ్చి ఇక్కడ చూస్తే టెంపుల్ స్ట్రీట్ ఇదంతా ఫస్ట్ టైం ఈ స్ట్రీట్లో ఎదురుగానే ఆరవేశ్వ సంఘం ఫంక్షన్ ఉంది సో అక్కడ దాన్ని ఎదుర్కొన్నాను కే సో ఈ మన దేవలం బజార్లో ఎవరైనా కస్టమర్స్ ఎవరైనా చూడాలనుకున్న ఒక సిస్టమ్ చూస్తే బాగా క్వాలిటీ అంటే ఎట్లా మనం ఏదో ప్రయాణం చేస్తున్నప్పుడు చేసేటట్టు కదా క్వాలిటీ చూస్తే మనం చూస్తాము ఈ లెక్స్ కూడా చూడండి హై ఇది ఏమంటారంటే జిఏ డిప్ స్ట్రక్చర్ మొత్తం ఇది అంటే ఐఏఎస్ మార్గన స్ట్రక్చర్ ఇది సో మా మీరు అయిన అంటే ఇది చిన్న పుట్టింది ఇది కాదు థర్టీ ఇయర్స్ ఇచ్చే స్ట్రక్చర్ ఒక క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము సో ఒక బ్రాండ్ మనకు ఇంకొక చూడండి ప్యానల్స్ది కూడా బైఫిషియల్ అంటే కింద పైన రెండు విధాలుగా ఇక్కడ చూసిన సెల్స్ కింద కూడా ఈ కింద కూడా మనం జనరేషన్ అయిన బైఫిషియల్స్ ఈ కింద రిఫ్లెక్ట్ అయ్యి ఆ తో వచ్చే సెల్స్ ఇవి సో ఒక హై క్వాలిటీ ప్రోడక్ట్ అనేది మనం ఇస్తున్నాము సో అట్లా రేట్ మన కస్టమర్కి కూడా ఇక్కడ చూడండి ఎర్టింగ్ ఇక్కడ ఎక్టింగ్ ఇక్కడ మొత్తం ఈ ఎక్టింగ్ పింట్ పిన్ను వేరే ప్యానల్స్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ ప్యానల్ ప్యానల్ లో మనం ఎత్తింగ్ చేస్తున్నాం ఎందుకంటే ప్యానల్ పైన వ్యక్తంగా సో క్వాలిటీ మెయింటెనెన్స్ అనేది ఇక్కడ మీకు అర్థమవుతుంది ప్యానెల్ కానీ డిజైన్ కానీ ఏ విధంగా ఉందని సో అలాగే లైటింగ్ కరెస్టర్ కూడా ఒకసారి చూస్తే చూడండి లైటింగ్ కరెస్ సో ప్యానెల్ కన్నా హైట్ గా మనం ఒక రాడ్ అనేది క్రియేట్ చేసి ఆ రాడ్ పైన లైటింగ్ అరేస్టర్ చేస్తున్నాము సో డిఫరెంట్ అంటే క్వాలిటీ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నామని చిన్న ఎగ్జాంపుల్ ఇది మనం ఏదో కాస్ట్కి తగ్గట్టు ఏదో మనం తక్కువ చాలా మంది ఇప్పుడు మార్కెట్ లో చాలా కంపెనీలు వచ్చినాయి మేము రేట్ తక్కువ చేస్తామని బట్ మనం ఒక రేట్ చేస్తే దాని క్వాలిటీ దాని పర్ఫెక్షన్ ఏదంటే ఇక్కడ వర్క్ అనేది చూస్తే మాకు తెలుస్తుంది సో ఎవరైనా ఇంకా మీరు ఏదైనా ఏదైనా చూడాలంటే ఇక్కడ సిస్టమ్ చూస్తే మీకు మన వర్క్ ఏ విధంగా ఉంది మనం ఏ విధంగా చేస్తున్నాము ఆ ప్రాజెక్ట్ ఏ విధంగా ఉంది దాని క్వాలిటీ ఏ విధంగా ఉంది మీకు చూడొచ్చు సో కదిలి తీరుపోతారు మనం ఎంట్రెస్లోనే ఇల్లు సో ఇంకా ఎవరైనా కస్టమర్లు వస్తే చూ చూసి ఏదైనా అవగాహన తెచ్చుకోవాలని మా నెంబర్ కట్టేచ్చండి థ్యాంక్ యూ సో మచ్